హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అందరికీ కార్తీక సోమవారం కదండి. అందులోకి ఫస్ట్ సోమవారం కదా. ఇంక నేను కూడా కార్తీక సోమవారం అయితే చేద్దామని చెప్పేసి ఎర్లీగానే లేచామన్నమాట ఈరోజు. ఇంక మావయ్య గారికి కూడా పగల డ్యూటీ అయిపోయింది. ఇక్కడ నుంచి నైట్ డ్యూటీ అనమాట. ఇంక మేమే, మా సాయి, నేను, మా అత్తయ్య గారే. మా వారు కూడా ఊరెళ్ళారండి. ఒక 2-3 డేస్ అవుతుంది. అక్కడ ఏదో ఆధార్ కార్డు పని మీద వెళ్ళారనమాట. మా మావయ్య గారు వాళ్ళది ఏదో ఇష్యూ వచ్చిందని చెప్పేసి. అందుకే ఇవాళ ఎర్లీగా అలారం పెట్టుకున్నాము. డైలీ పెట్టుకుంటున్నారు కానీ ఇంకా లేవట్లేదు. ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాల తర్వాత లేవచ్చులే అని. కానీ ఈసారి మాత్రం కార్తీక సోమవారం చాలా స్పెషల్ కాబట్టి ఇంక నేను కూడా ఎలాగో చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి 4 గంటలకే టైం పెట్టుకున్నాం అనమాట. ఇంక లేచిన వెంటనే ఇల్లు గుమ్మాలయ్యి శుభ్రంగా తుడిచేసుకుని తడి బట్ట అయితే పెట్టేసుకుంటున్నాము. ఫస్ట్ నిన్నే దేవుడి సామాను అది తోముకుని ఉండవలసిందండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి దేవుడి దగ్గర సామాను అది ఇంకేం తోముకోలేదు. అవి కూడా ఇప్పుడే చేసుకుందాము. 5:30 లోపు దీపారాధన చేసేసుకుంటే అయిపోతుంది కదా. ఇంకా అందుకని చెప్పి 4ంటికి లేచామంటే ఇంక పని చాలా సింపుల్ అయిపోద్దని చెప్పి ఇంక 4ంటికి లేచిన తర్వాత వెంటనే ఇంకా తడి బట్ట అది పెట్టేశాక నేను తాణం చేసి వచ్చేసాను. మా అత్తయ్య గారు కిందకి వెళ్ళారు. కింద ఒక ఆంటీ గారు డైలీ ముగ్గేస్తారండి. కానీ ఆంటీ లేనట్టున్నారు. అందుకని కిందకి వెళ్ళి మా అత్తయ్య గారు ముగ్గు పెడతానికని వెళ్ళారు. ఇంక ఈలోగా నేను స్నానం చేసి వచ్చేసిన తర్వాత గుమ్మాల దగ్గర అది కూడా కొంచెం పెండ కలర్ అని అమ్ముతారు ఇక్కడ. అదేనండి, పేడని కలర్గా మార్చి ఇక్కడ అమ్ముతారు. మీకు చూపిస్తాను ఇంకోసారి. దాన్ని పెండ కలర్ అంటారు. కానీ పెండ కలర్ అది నేను తెచ్చాను కానీ బండిలోనే వదిలేసాను. మళ్ళీ కిందకి వెళ్ళి తీసుకురాలేక కొంచెం గుమ్మం దగ్గర అది పసుపు అది వేసేసి అటు ఇటు పాముకుని మనకి నచ్చినట్టుగా అయితే ముగ్గు పెట్టాను నేను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ముగ్గులే పెట్టుకోవాలని. కానీ ఇలా పసుపు రాయడం వల్ల కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది. అదే ఒత్తి నేలని అయితే అసలు కనిపించే కనిపించదు. ఇంక ఈలోపు అయిపోయింది పని అంతా అయిపోయింది అనుకునేటప్పటికి మా పాప లేసిపోయిందండి. పిల్లలు ఏదైనా పని వచ్చేటప్పుడు కొంచెం అల్లరి చేశారనుకోండి, ఆ పని అస్సలు అవ్వదు కదా. ఇంక మా పాప లేవడంతో సంకెక్కి దిగననేసి అల్లరి చేసింది. దాన్ని ఏదో బుజ్జగించాము ఆ లోపు. ఎందుకు లేసిపోయిందంటే మంచం మీద పడుకేసామండి. మా మరిది గారికి సోడు సరిపోలేదు, నిద్దట్లో ఇలా జరుక్కుంటూ వచ్చేసారు. అదేమో దీనికి కూడా పెద్ద చోటు కావాలి, చిన్న చితగా చోటు అయితే సరిపోద్ది దీనికి కూడా. అందుకని అది నిద్ర పట్టక లేసిపోయిందనమాట. లేదంటే చక్కగా 8 దాకా మనం లేపినా లేకదు కూడాని. కానీ కామ్గానే ఉందిలే, పూజ చేసినంతసేపు ఎలా చేస్తున్నారు ఏంటి అని పక్క నుండి పరిశీలింత నుంచుందనమాట.
ఇంక పూజకు సంబంధించినవి అన్నీ కూడా మా అత్తయ్య గారు రెడీ చేస్తారు వెంటనే స్నానం చేసి వచ్చి. ఇక్కడ కార్తీక మాసంలో చెప్పుకోవాల్సింది ఏంటంటే పువ్వులండి. కంపల్సరీగా ఏదో ఒక రకం పువ్వులతోటి అయితే కంపల్సరీ పూజించాలి. అందులోకి స్పెషల్గా పారిజాతం పువ్వులను అయితే ఈ మంత్ అంతా కూడా పెడతారు. మాకు లక్కీగా ఈ పక్కనే ఉంటుందన్నమాట పారిజాతం చెట్టు. బోల్డ్ అన్ని పువ్వులు అయితే కాస్తాయి. మనం కోసిన పువ్వుల కన్నా మనం పడిపోయిన పువ్వుల్ని ఏరుకుని తెచ్చి పెడతారు. మీకు ఎవరికైనా తెలుసో లేదో, పారిజాతం పువ్వుల్ని ప్రత్యేకించి పడిపోయిన వాటిని ఏరుకొచ్చి పెడతారనమాట. ఈ కార్తీక మాసం అంతా కూడా చాలా హడావుడిగా ఉంటుంది మా ఆంధ్ర సైడు. ఎక్కడికక్కడ వనభోజనాలని, అక్కడక్కడ ప్రోగ్రామ్స్ అని చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా గుర్తుంది నాకు, సీతారాంపురంలో వనభోజనాలు ఎప్పుడు జరుగుతాయి. నేను ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ వీడియో తీస్తాను మీకు. అసలు చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. కాంపిటీషన్స్, గేమ్స్, పిల్లలకి సంబంధించి కిట్టి పార్టీస్, అలాగే లక్కీ డ్రాలు చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఒక పెద్ద మామిడి తోటలో చేస్తారనమాట ఆ పెద్ద వనభోజనాలు లెక్క. కొన్ని కొన్ని మనకి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి కదండి ఇలాంటి పూజల వల్ల. చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం అండి కార్తీక మాసం పెళ్ళైన తర్వాత ఉపవాసం పూర్తిగా నెల రోజులు ఉంటాను అనుకున్నది కూడా ఇదే సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం. అలాగే సోమవారం డైలీ చేయలేనండి. మాది షాపు కదా, షాపు వల్ల ఎర్లీ మార్నింగ్ చేయాలంటే కొంచెం కష్టం, నిద్ర అది సరిపోదు. దేవుడికి తెలీదా మనం ఎంత బాధ్యతతోటి ఎంత భక్తితో ఉన్నామో, కాబట్టి దాచుకోలేకుండా ఉన్నమాట చెప్తున్నాను. డైలీ చేయలేక ఇంక ఈ నెలలో నేను సోమవారం సోమవారం అయినా సరే ఖచ్చితంగా దీపాలు వదులుదామని అయితే ఈ ఫస్ట్ టైం నేను ఇలాగా నిర్ణయం తీసుకుని చేస్తున్నాను. కానీ నేను చేశానన్న పేరుకే కానీ మొత్తం మా అత్తయ్య గారు దగ్గరుండి చేయించారు. ఆ దీపాలు పెట్టడం ఏంటి అన్నీ కూడా నేను వీడియో తీసుకుంటున్నాను చక్కగా వెనకాలండి. అలానే మీ అత్తయ్య గారు మీకు చాలా సపోర్ట్ అనుకునేరు, ఆ లెక్క వేరే ఉంటుంది, పట్టించుకోమన్నమాట మనం పెద్ద. ఇంకందుకని ప్రశాంతంగా దేవుడికి దండం అయితే పెట్టుకున్నానండి. నాకొక వినాయకుడిని, మా అత్తయ్య గారికి ఒక వినాయకుడిని, చాలా బుడ్డు బుడ్డి వినాయకులను చేశారు. అసలు మీకు వీడియోలో కనిపించను కూడా కనిపించరు అనమాట ఒకవేళ నేను చూపిద్దామన్నా. చిన్ని చిన్ని బెల్లం ముక్కలు భలే అనిపించింది నాకు. ఇక్కడ మెయిన్గా మనకి కార్తీక మాసంలో కావాల్సినవి బుడ్డొత్తులండి. వాటిని ఒక మంత్కి సరిపడా లేదంటే ఒక 15 రోజులకి సరిపడా అన్నా సరే ముందుగానే ఆవు నేతిలో నానబెట్టేసుకుని ఉంచుకోండి. గమ్మున ఎప్పుడైనా సరే మనం వెళ్ళాలి ఏ టెంపుల్కైనా, ఎక్కడైనా ఏ దీపోత్సవం జరుగుతుంది అనుకున్నప్పుడైనా సరే వెంటనే మీకు వెలుగుతాయి అనమాట. లేదు అప్పటికప్పుడు అంటే వెలుగుతాయి కానీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది వెలిగి ఆరిపోవడం అలాగా. అలా కాకుండా ముందుగానే నానబెట్టేసుకోండి. మా పక్కింటి అక్క మొన్న వాళ్ళ ఊరు వెళ్ళారనమాట, వైజాగ్ ఎక్కడికో, అక్కడ నుంచి తెప్పించారు. కేజీ ఆవు నెయ్యి 450 రూపాయలు ఎంతో పడింది. చాలా తక్కువ రేటు కదా. అందులోకి స్వచ్ఛమైన ఆవు నెయ్యేనండి. వాళ్ళ ఇంటి దగ్గరే అమ్ముతారంట. దాన్ని ప్యాక్ చేయించుకుని తీసుకొచ్చారు. ఈసారి వెళ్ళినప్పుడు కూడా ఒక కేజీ తీసుకురామనండి గేదె నెయ్యి అలాగనేసి చెప్పానమాట. మేము ఈ రోజు లేవడం 4ంటికి లేచాం, కానీ చాలామంది అప్పటికే కూడా పూజలు అవి చేసేసుకుంటున్నట్టున్నారు. ఇంట్లోంచి అది కూడా గంటల సౌండ్ వస్తుంది కదా, సౌండ్ అది వస్తుందన్నమాట.
తీసుకో, హారతి తీసుకో, హారతి తీసుకు, ఇలా తీసుకో,
ఆ సుప్రభాతాలు అవి కూడా పెట్టారు. చాలా బాగున్నాయి సాంగ్స్, సుప్రభాత సాంగ్స్.
తీసుకో.
నేను పెట్టకూడదని చెప్పి లేకపోతే పెట్టలేదు. లేదంటే ఇక్కడ మేము వీడియో తీస్తున్న దానికి అక్కడ నుంచి వచ్చే సౌండ్కి సరిగ్గా సింక్ అయిపోను, కానీ వాయిస్ అది రాకూడదు కదా, అందుకే వాయిస్ అది డిలీట్ చేస్తాను అనమాట. తొలి సోమవారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా పీస్ఫుల్గా అయితే జరిగింది. ఎంతైనా పొద్దు పొద్దున్నే లేవడం అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుంది మనసుకి. ఇంకా నేను కూడా దీపాలు అది కూడా వదిలేసాను అనమాట ఒక పళ్ళెంలోని. లాస్ట్ ఇయర్ అయితే మేము చెరుకు ఒకటి పెట్టుకున్నాము. నేను ఒక్క రోజే అనుకుంటా, లాస్ట్ రోజు అనుకుంటా దీపాలు అయితే వదిలాను. అప్పుడు వేరే పళ్ళెంలో పెట్టించారు నా చేత. కానీ ఈసారి మాత్రం ఒకటే పళ్ళెం, మా అత్తయ్య గారు వదిలిన వెనకాలే నేను కూడా వదిలేసా. ఇంక ఇది వచ్చేసి ఇంట్లో పూజ. ఇంట్లో నెక్స్ట్ ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ కూడా అయిపోయిన తర్వాత నేను మా షాప్ దగ్గర గుడి ఉంటుందన్నమాట, వినాయకుడి గుడి. అందులోనే శివాలయము ఉంటుంది, అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉంటుంది. ఈ మూడు కలిపింది అయితే ఇంక బెటర్ కదా. ఇంక నేను గుడికి కూడా వెళ్ళాను అనమాట. అక్కడే దీపారాధన చేసి దేవుడికి అభిషేకం అది చేసి కూడా గుడిలో దండం పెట్టుకుని అయితే వచ్చేసాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఎర్లీగానే వద్దును, ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీకు తర్వాత చెప్తానులేండి, ఈ రోజు ఎందుకు. కానీ అయితే ప్రశాంతంగా ఉందండి, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. నేను చాలా సంవత్సరాల తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నానా అనిపించింది ఈ ఒక్క సోమవారం ఇలా పూజ చేయడం వల్ల. ఇక్కడ వచ్చేసి ఆ నీలకంఠ స్వామి చాలా మందితోటి నీలాభిషేకం అయితే చేయించుకుంటున్నారు. నేను కూడా అభిషేకం చేశానన్నమాట. ఇంకా చాలాసేపు అయితే గుడిలోనే ఉండి తర్వాత వచ్చానండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమిషాలైనా సరే ప్రశాంతంగా కూర్చుంటే మనసుకు తెలియని ప్రశాంతత అయితే ఖచ్చితంగా లభిస్తుంది. మనకి ఎన్ని గొడవలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒక 5 నిమిషాలు కూర్చుని అయితే రండి. నండి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.